భువనగిరి పార్లమెంటు ఎంపీ స్థానాన్ని ముచ్చటగా మూడోసారి కాంగ్రెస్ జెండాను ఎగురవేస్తామని భువనగిరి పార్లమెంటు ఎన్నికల ఇన్ఛార్జి ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం ఇబ్రహీంపట్నం నియోజకవర్గం కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ రోడ్ షో నిర్వహించారు. ఎమ్మెల్యే మాల్రెడ్డి రంగారెడ్డి, ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికల్లో భువనగిరిలో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించేందుకు కార్యకర్తలు కృషి చేయాలన్నారు. 10 ఏండ్లలో కేసీఆర్ తన కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు ఇచ్చారు తప్ప తెలంగాణలోని యువతకు ఉద్యోగాలు ఇవ్వలేదన్నారు. కాంగ్రెస్ సుస్థిర ప్రభుత్వం ఉండాలంటే కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపీగా గెలిపించాలని పిలుపునిచ్చారు.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న చూసిర్రా? వీళ్ళు ఏమైనా కులమతాలను పట్టుకొని తిరిగిర్రా? వీళ్ళు ఏమైనా ఎవరి కష్టమున్నా వాడు ఏ కులమైనా ఏ మతమైనా వాళ్ళ నిధులకెళ్ళి కాదు, నా బిడ్డకు చదువు కావాలి, నా హాస్పిటల్ ఉన్నా అంటే 50,000 లక్ష రూపాయలు అవసరమైతే ఇంట్లోకెళ్ళి తీసుకుపోయి లక్షలు లక్షలు ఇచ్చిర్రు ప్రజలకు. ఎందుకు ఇచ్చిర్రు? ప్రజల మీద ప్రేమ ఉండాలి. ఓట్ల టైంలోనే ప్రజలు కులాలు మతాలు చిత్తులు పెట్టి ఓట్లు తీసుకోవడం గొప్ప కాదు. ఒక చిత్తశుద్ధితోటి పాలన చేయాలి. కాంగ్రెస్ పార్టీ ఒకే ఒక పార్టీ ఈ రోజు బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసేటువంటి పార్టీ. అదే విధంగా నేను చామల కిరణ్ కుమార్ రెడ్డి, నేను మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాడిని. నేను యువజన కాంగ్రెస్ ఎన్ఎస్ఐ నుంచి కష్టపడి పనిచేసి ఈ రోజు అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ నాకు. మీ అందరి కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తిని నేను. మీ లెక్కనే మధ్యతరగతి కుటుంబంలో కార్యకర్తగా కింద నిలబడి ఎన్నో ఏళ్ళు సభలు విని విని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నాకు
జై కాంగ్రెస్, చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే.
అందరూ మన బస్ డిపో వరకు ఇవాళ 20% ఇస్తే 80% ఈయనకి రెడీగా ఉంది సెంట్రల్ గవర్నమెంట్. కానీ 20% కూడా దీంట్లో పెట్టకుండా ఏడబెట్టిండు 20% కమిషన్లు వస్తాయని కాళేశ్వరంలో పెట్టిండు. చిత్తశుద్ధి
వ్యక్తి, ప్రతిపక్షం లేకుండా చేసిన వ్యక్తి, ఒక నియంతలాగా పరిపాలించిన కేసీఆర్ ని గద్దె దింపినాం. ఇప్పుడు బొంద పెట్టాల పార్టీని. మన మూడు రంగుల జెండా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి. మీరందరూ అనుకుంటే చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంత మెజార్టీతో గెలుస్తాడు? అరే ఒక ఆయన వస్తాడు, కులం పేరు చెప్పుకొని మతం పేరు చెప్పుకొని వస్తుండు. మీరు కులానికి మతానికి ఓటేస్తారా, పేదోళ్ళ పార్టీకి వేస్తారా?
మానవత్వం పనిచేసే ఒక యువకుడు వచ్చి కష్టపడితే మీకోసమైనా చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఇస్తారా? మతం కులం పేరు చెప్పుకునే వాళ్ళకి ఇస్తారా? ఎవరికి ఇస్తారు ఓటు? మీకోసం కష్టపడి ఆపదొస్తే సాపదొస్తే నేనున్నా అంటూ రంగన్న ఉన్నాడు. రంగన్నకు తోడుగా కిరణ్ వస్తుండు, తమ్ముడు వస్తుండు, ఢిల్లీకి పోయి కొట్లాడుతా అంటుండు. మరి ఇంతకంటే ఎక్కువ కావాలి. రేపు మునుగోడు పోకు, మునుగోడు వీడంగానే పోతా, మరి కూడా మాల మీదకి ఎప్పుడు ఆగమంటే అప్పుడు ఆగుతా నేను ఇబ్రహీంపట్నం.